Audio Jungle.
అంతకుముందు బోర్డు మెంబర్స్ అనేవాళ్ళు ఉండరు.
లే- నాకు తెలిసి ఇంతకు ముందు ఏమైనా ట్రస్ట్ బోర్డు ఉందా? లేదుగా. ఇంతకు ముందు ఏమైనా ట్రస్ట్ బోర్డు ఉందా? ఆ- ఆయన తర్వాత ఏమైనా ట్రస్ట్ బోర్డు ఉందా?
తర్వాత ఎవరు రాలేదు. తర్వాత వేకెన్సీ, తర్వాత డెవలప్మెంట్ కమిటీ నాకు తెలిసినంత
ఆ, అంటే ఇప్పుడు డ్రైవర్లు గారు వెళ్ళిపోయిన తర్వాత తర్వాత పొలిటికల్గా కూడా ఏమైనా ట్రస్ట్ బోర్డు వచ్చిందా?
తర్వాత కమిటీ
ఏం రాలేదా?
రాలేదు.
సో ట్రస్ట్ బోర్డు అనేది లేదు. బోర్డు అనేది మొన్న ప్రమాణం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే ఉంటారు.
వారు ఇక్కడే ఉన్నారు.
వారిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయమంటే దేవాలయం మీద ఇంట్రెస్ట్ ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేరు. వారి చేతులు కట్టేసినట్టే. ఏ ఎవరైనా ప్రస్తుత పరిస్థితి ఇలా ఉన్నది, దీనిలో నిలుపుదల చేసి టైటిల్ మీద హక్కు క్లెయిమ్ చేస్తే ఎప్పటికీ రికార్డెడ్గా ఈ ప్రాపర్టీ ఈ టెంపుల్ది అనే ఐడెంటిఫికేషన్ అన్డిస్ప్యూటబుల్. అభివృద్ధి కమిటీ వల్ల అభివృద్ధి కమిటీ ఫ్రేమ్ అయింది. నన్ను అడిగేది ఏంటంటే కమిటీ ఉంది కదా, ఈ కమిటీ ద్వారా మనం వెళ్ళొచ్చు
అది ఆథరైజ్డ్ ఆథరైజ్డ్ కమిటీ కాదుగా, లోకల్ బాడీ అది.
కానీ ఎగ్జాక్ట్లీ అదే నేను చెప్తున్నాను.
భక్త మండలి దాని పేరు.
మనం అనేది భక్త మండలి దేవాలయం అభివృద్ధికి
అభివృద్ధి మండలి రిజిస్టర్ చేయించాం కదా.
రిజిస్టర్ చేయటం వేరు, రిజిస్టర్ చేయటం వేరు.
రిజిస్టర్ చేయించింది దేనికోసం? రిజిస్టర్ చేయించింది
దానికి ఈ టెంపుల్ డెవలప్మెంట్ కోసం సీజీఎఫ్ ఫండ్స్ రావాలి అంటే మీరు కొంత వేసుకుంటే కానీ ఇంత వేసుకుంటే కానీ రావని ఆనాడున్న రూల్ ప్రకారం వారు చెప్పారు.
అందుకోసం చేశాను తప్ప ఆథరైజ్డ్.
మీరు సంబంధించి మాత్రం కాదు, ఆ స్థిరాస్తులకు సంబంధించి మాట్లాడే విషయం కాదు.
అయ్యా మీరు
ఈ ప్రాపర్టీ టెంపుల్ దాని ఉన్నది. అది రేపు పొద్దున ఇవాళ వెనక చేసిన వాళ్ళు రేపు పొద్దున ఎవరికైనా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చామంటే మనం చేయగలిగింది ఏం లేదు. నాకు తెలిసి మాత్రం జరిగేది అదే. ముందేదో కార్ పార్కింగ్ అంటారు, తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అంటారు. ఏదో కారణం వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళ నిర్ణయం వాళ్ళది, వాడు చేసే పని వాడు చేస్తారు, వాడు అభివృద్ధి కోసం వాడు. నీ మీద నేను మంచి ఇచ్చే మెమరాండాలతో కానీ.
అయ్యా.
Audio Jungle.